తీర్చుకోవాలి, వాళ్ళ మీద నేను పగ తీర్చుకోవాలి ప్రభువా. ఒక్క మాట, ఒక్క ప్రార్థన వినయ్యా, ఒక్క ప్రార్థన ఆలకించు ప్రభువా అని దేవునికి కన్నీటితో మొరపెట్టుకున్నాడు. మొరపెడితే దేవుడు ఏం చేశాడు? శక్తి ఇచ్చాడు. ఇవ్వగానే ఆ గుడికి ఆధారంగా ఉన్నటువంటి రెండు స్తంభాలు పట్టుకొని ఒక్క ఉదుటిన బలంగా ఇట్లా కిందకు వచ్చగానే ఆ రెండు స్తంభాలు పడిపోయినవి. ఆ గుడిలో ఉన్నటువంటి 3000 మంది, ఆ దాగోను గుడిలో ఉన్న 3000 మంది ఫిలిష్తీయులు ఆ యొక్క స్లాబ్ పడిపోయి మొత్తం స్మాష్, ఆ యొక్క భూకంపంలో చనిపోయిన అందరూ ఒక దెబ్బతో చనిపోయారు. 3000 మంది చనిపోయారు. ఆ సంసోను కూడా చనిపోయాడు. అయితే ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు వచ్చేసేసి సంసోన్ని తీసుకెళ్ళిపోయి వాళ్ళ తండ్రి పక్కనే పాతి పెట్టారు. చూడండి, ఇలాగ జరగడానికి కారణం ఏంటి? ఇంతగా తొందరగా ఆయనకి ఎంతో ఆయుష్కాలం ఉంది కదా, దేవుడు ఎంతో ఆయుష్కాలం ఇచ్చాడు, కానీ దేన్ని కాపాడుకోలేకపోయాడు? తన కన్నులని కాపాడుకోలేకపోయాడు, తన కనుచూపుని కాపాడుకోలేకపోయాడు, తన దృష్టిని కాపాడుకోలేకపోయినందువల్ల, దేవుని ఆత్మ అతిక్రమించినందువల్ల, తన కనుచూపుని తను కాపాడుకోలేనందువల్ల అతి త్వరలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. చూడండి, కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మన కన్నులని ఎలాగ కాపాడుకుంటున్నాం? నీ దేహమునకు దీపము కన్నుని ప్రభు చెప్తున్నాడు కదా. మన కన్నులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి చివరిగా మనము దావీదును చూస్తాం. దావీదు రాజు చిన్న కుర్రవాడుగా ఉన్నప్పటి నుంచి దావీదు దేవుడు ఎంతగానో స్తుతించాడు. కానీ చూడండి, దేవుడు ఎంతగా ఆయన ఆశీర్వదించాడు, దావీదు ఎంత గొప్పగా దీవించాడు. గొర్రెలు కాస్తున్నటువంటి దావీదుని ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజల మీదకి గొప్ప రాజుగా చేశాడు, గొప్ప రాజుగా అయ్యాడు. ఎన్నిసార్లు జయమిచ్చాడు దావీదుకి, చిన్న కుర్రవాడికి. ఒకసారి సింహం ఎదురొచ్చింది. తన గొర్రె పిల్ల తీసుకుని పోతుంటే వెంటబడి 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 ఆ గొర్రె పిల్ల వెంటబడి, ఆ యొక్క సింహం వెంటబడి గొర్రె పిల్లను కానీ చీల్చినట్టుగా చీల్చి పడవేశాడు. దేవుని ఆత్మ దావీదు తోడుగా ఉన్నాడు. అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదనని వాక్యం ఉంది కదా. చూడండి, దావీదు ఎన్ని కీర్తనలు రాశాడు? ఎన్నో కీర్తనలు రాశాడు దావీదు రాజు. మరి ఎన్నిసార్లు జయమిచ్చాడు శత్రువుల మీద? మరి 6 అడుగులు ఎత్తున్నటువంటి గొలియాతుని చిన్న రాయి తీసుకొని, నేనైతే నా దేవుడని యెహోవా నామం పేరిట నీ మీద యుద్ధానికి వస్తున్నా అని ఆ యొక్క చిన్న రాయి తీసుకొని వరుసలతో ఇసిరి కొట్టగానే ఆ నుదుటి దగ్గర బోర్లుగా పడ్డాడు ఆ యొక్క గొలియాతు. ఒక్క దెబ్బన వాడి కత్తి తీసుకుని వాడినే చంపేశాడు. ఇంత జయం సంపాదించినటువంటి దావీదు, దేవుడు అంతగా ఆయన హెచ్చిస్తే దావీదు కూడా ఒకసారి తప్పు చేశాడు. ఏం చేశాడు దావీదు? తన యొక్క మేడ మీద అలాగా తిరుగుతున్నప్పుడు సాయంకాల సమయంలో ఒక స్త్రీ స్నానం చేస్తూ ఉంటా చూశాడంట. చూచెను అని ఉన్నది బైబిల్లో.
చూడండి, ఎలాగా తన యొక్క కనులను కాపాడుకోలేకపోయాడు. ఆ చూపులు చివరికి ఏమైపోయింది? ఒక హత్యకు దారితీసింది. ఆమె తీసుకొచ్చి ఆ బత్షెబ భార్యను తీసుకొచ్చి తన భార్యగా చేసుకుని అతన్ని చంపించేశాడు దావీదు. దానికి కారణం ఏంటి? తన చూపులు. సాయంకాల సమయంలో ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేయాలి, దేవునికి మనం మొరపెట్టాలి. దేవుడు మనల్ని చూస్తా ఉన్నాడు. దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలన చేస్తున్నాడు. యోబు ఏమన్నాడు? నా కన్నులతో నీ నిబంధన చేసుకుంటుని, కన్యక నేను ఎలా చూడగలను అని నువ్వు కూడా వాగ్దానం చేసుకోవాలి కదా. యవనస్తుడా, యవనస్తురాలా, మరి మన కన్నులు మనం కాపాడుకోవాలి కదా. దేవునికి మనం వాగ్దానం చేసినప్పుడు మన వాగ్దానం మనము నిలబెట్టాలి. దానిలే కాక ఎన్ని వాగ్దానాలు? వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అన్నాడు. ఎంతగా విస్తరణ! మన స్టువర్టుపురం కోటాలు కూడా చూస్తున్నాం కదా, ఎంతమంది లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు. ఇందాక కూడా మీకు చెప్పినట్టు హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఆ తల్లి బిడ్డ గురించి సాధు సుందర్ సింగ్ చెప్పాడు. మరి వాడు చూడండి, వాళ్ళంతా పరిశుద్ధంగా జీవిస్తున్నారు. దావీదు ఏం చేస్తున్నాడు? చూడకూడని దృశ్యము చూశాడు. అక్కడ కూడా చూడండి, ఆ యుద్ధమందు నేను మిద్దె మీద నిలచి చూడరాని దృశ్యం కనులగాచినాను, హద్దు మీరినాను, బుద్ధి వీడినాను, లేదు నాలగా మనం ఎరుగనైతి మార్గం, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నీ బ్రతికేదను ప్రభు. చూడండి, ఇప్పుడేమైపోయింది? ఆ యొక్క దావీదు పాపం చేశాడు, హత్య చేశాడు. చివరికి ఒక భక్తుడు వచ్చి, ఒక ప్రవక్త వచ్చేసి ఒక కథ చెప్పిన దాకా ఆయన కన్నులు తెరవబడలా. ఏమన్నాడు? రాజా, ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు, అతనికి 100 గొర్రెలు ఉన్నాయి. ఒక పేదవాడు ఉన్నాడు, అతనికి ఒక్కటే గొర్రె ఉన్నది. ఆ ధనవంతుడి దగ్గరికి ఒకరోజు ఒక అతిథి వచ్చాడు. వస్తే ఈ యొక్క ధనవంతుడు ఏం చేశాడు? పేదవాడు గొర్రెను బలవంతంగా తీసుకుని వచ్చినటువంటి అతిథికి విందు ఏర్పాటు చేశాడు. అనగానే రాజుగారు చాలా కోపం వచ్చింది. ఎవడా దుర్మార్గుడు, నా రాజ్యంలో అలాంటి వాడు ఉండటానికి వీల్లేదు అంటే, ఇక అప్పుడు వాడెవడో కాదు, నువ్వే నా దుర్మార్గుడు అనగానే అప్పుడు కన్నులు తెరవబడ్డాయి. అప్పుడు తన యొక్క ఆత్మనేత్రాలు, తన యొక్క గ్రహింపు అప్పుడు దేవుడిచ్చాడు. పశ్చాత్తాపడ్డాడు. బైబిల్లో 51వ కీర్తన రాసింది. ఆ 51 దినాలు ఉపవాసం ఉండి ఆయన కన్నీటితో ఆ యొక్క 51వ కీర్తన రాశాడని మనం వింటా ఉంటాం.
కాబట్టి తర్వాత మరి దావీదు రాజు కుటుంబం మీదకి ఎలాంటి శోధనలు వచ్చినాయి మనకు తెలుసు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ బిడ్డల విషయంలో ఎలాంటి శోధనలు వచ్చినాయి. ఒక తప్పు చేశాడు. కారణం ఏంటి? తన కన్నులు తన ఆధీనంలో లేకుండా ఉన్నాయి. కాబట్టి రాబోయే నూతన సంవత్సరంలో మన కన్నులు మనం దేవుని వైపు చూడాలి. ఎటువైపు చూడాలమ్మా? దేవుని వైపు చూడాలి. దేవుని యొక్క వాక్యం ఏంటి? కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నా, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చు? భూమి ఆకాశ సృజించి యెహోవా యొద్ద నుండే కదా. కాబట్టి మన కన్నులు ఆయన నేత్రాలు మనం చూస్తున్నాయి. ప్రతి జీవిని ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు. కాబట్టి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ఆయన మాటలందు మన విశ్వాసం వచ్చినప్పుడు, ఆయన ప్రేమించే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు, ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఆయన కనుదృష్టి మన మీద ఉంటది. కాబట్టి మన కన్ను ఆయన వైపు చూసినప్పుడు ఆయన కన్నులు మన మీద ఉంటాయి. అలాగా ఈ రాబోయే నూతన సంవత్సరంలో కూడా మనం అందరం కూడా మనం ఆయన వైపు చూసే బిడ్డలుగా ఉన్నట్లుగా తన కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక.